హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసింది మన మల్టీగ్రెయిన్ దోశ మిక్స్ అండి. మన మల్టీగ్రెయిన్ దోశ మిక్స్లో ఎక్కువగా మల్టీగ్రెయిన్స్ ఉంటాయి. మల్టీగ్రెయిన్స్ అంటే చిరుధాన్యాలు ఉన్నాయి కదండి. ఇదిగోండి సజ్జలు, జొన్నలు, రాగులు, గోధుమలు ఇవన్నీ కూడా కలిపే మనం మల్టీగ్రెయిన్ దోశ మిక్స్ చేస్తున్నాము. చాలామంది అందరూ కూడా చాలా బాగుందని చెప్పి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నాకైతే ఈ చిరుధాన్యాలు కొంచెం దొరకడం ఇబ్బందిగానే ఉంటుందండి కొనడానికి. ఎవరైనా రైతులు కానీ వాళ్ళు పండించే వాళ్ళు కానీ నాకు డైరెక్ట్గా ఇవ్వగలిగితే నాకు పైన కనిపిస్తుంది ఆ నంబర్లో వాట్సాప్ చేయండి. ఇంకా తర్వాత ఈరోజు అన్నీ కూడా ఒరుగులు అన్నీ ప్యాక్ చేసాము. మన ఆఫర్లు ఉన్నాయి కదండి. నేను మొన్న వీడియోలో కాంబో ఆఫర్ పెట్టాను. కాంబో ఆఫర్ వద్దక్క, మేము నచ్చింది సెలెక్ట్ చేసుకుంటాము చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది వాట్సాప్లో అడుగుతున్నారు. మీకు నచ్చినట్టుగా చేయడమే నా ఉద్దేశము. అలాగే మీకు నచ్చిన ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. అలా సెలెక్ట్ చేసుకుని 2000 రూపాయలకి పైన తీసుకునే వాళ్ళకి ఈ మిల్క్ పాట్ అండి. మనం పాలు కాసుకోవచ్చు, ఏదైనా వేసి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది మిల్క్ పాట్. ఇది 2000 పైన తీసుకునే వాళ్ళకి మిల్క్ పాటు. అలాగే 1000 పైన వరుగులు అప్పడాలు 1000 పైన తీసుకునే వాళ్ళకి ఇదేమో ఆయిల్ can అండి. వరుగులు అప్పడాలైనా తీసుకోవచ్చు, మీరు కారపొళ్ళు వరుగులు అప్పడాలైనా తీసుకోవచ్చు. 1000 పైన పేమెంట్ చేసి ఉండాలి అలాంటి వాళ్ళకి ఆయిల్ can. అలాగే 1500 పైన చేసుకునే వాళ్ళకి మంచి క్వాలిటీ అయిన స్టీల్స్ ఏనండి అన్నీ కూడా. వాటర్ జగ్గు 1500 పైన తీసుకునే వాళ్ళకి. అలాగే 3000 పైన తీసుకునే వాళ్ళకి జత గ్లాసులండి. ఇది పైన మనకి ఇత్తడి కోటింగ్ ఉంటుంది, లోపల స్టీల్ ఉంటుంది, మంచి క్వాలిటీ అయింది. ఇది 3000 పైన తీసుకునే వాళ్ళకి. కాంబో ఆఫర్ వద్దక్క, ఇలాగా మాకు నచ్చినవి మేము సెలెక్ట్ చేసుకుంటాం పెట్టండి అని చెప్పేసి చాలామంది వాట్సాప్లో అదే అడిగారు. అదే నేను చెప్పాను. ఈరోజు చాలామంది బుక్ చేసుకున్నారు, చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా కావస్తే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మన ప్రోడక్ట్స్ని బుక్ చేసుకోండి. హాయ్ పెట్టి ప్రోడక్ట్స్ లిస్ట్ అని అడగండి, పెడతాను. మీకు నచ్చిన ప్రోడక్ట్స్ని బుక్ చేసుకోండి. హెల్దీ ప్రోడక్ట్స్, హెల్దీ లడ్డూలు, అలాగే వరుగులు, అప్పడాలు అన్నీ డిఫరెంట్గా మన దగ్గర ఉన్నాయి. ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్రి, వణకం.